మీరు ఎవరు ఫ్యాన్? ఏ హీరో అంటే ఇష్టం?
నాకు Jr Ntr అంటే చాలా ఇష్టం, die hard fan.
చాలా ఇష్టం, Die hard fan. So మరి టీడీపీలోకి Jr Ntr గారు వస్తారా?
వస్తారు. ఆ పార్టీ ఎప్పుడు డౌన్ అయిపోతుందో ఆ రోజుల్లో వస్తారు, తప్పకుండా వస్తారు.
టీడీపీని భవిష్యత్తులో లేపేది Jr Ntr అని నమ్ముతారా?
Jr Ntr వస్తేనే ఆ పార్టీ ఉంటుంది, లేకపోతే ఉండదు. ఆ చంద్రబాబు నాయుడు ఫ్యామిలీ వల్ల మాత్రం ఉండదు. ఆ నారా లోకేష్ అయితే ఏమీ చేయలేడు, నేను నిజంగా చెప్తున్నాను. Jr Ntr ఎప్పుడు పార్టీలోకి వస్తాడో అప్పుడే ఆ టీడీపీ పార్టీకి బలం. వాళ్ళ నాన్నగారు హరికృష్ణ గారు ఏ రోజు దేనికోసం ఆశించలేదు. కానీ వీళ్ళు ఏం చేశారు, నారా కుటుంబం వాళ్ళని తొక్కేశారు. నందమూరి హరికృష్ణ గారు చనిపోయినప్పుడు కూడా వెళ్ళి
టీడీపీ పార్టీలోకి Jr Ntr గారు వస్తే గనక లోకేష్ ని సపోర్ట్ చేసే ఎమ్మెల్యేలు, ఎంపీలు Jr Ntr గారిని రాణిస్తారంటారా?
వాళ్ళెవడు రానివ్వడానికి, ఇక్కడ ప్రజలు ఉన్నాం అన్న, జనాలు ఉన్నాం. ఆడేవాడు నారా లోకేష్ ఎవడన్నాడు అసలు? భలే ఉన్నావు నువ్వు.
అంటే చంద్రబాబు నాయుడికి రాజకీయ వారసుడు లోకేష్ అని అంటున్నారు కదా.
Jr Ntr వస్తే అది జన్మలో అవ్వదు. ఏ మహా అయితే ఇంకో 2-3 సంవత్సరాలు ఉంది. ఇది అయిపోయిన తర్వాత పక్కా ఎన్టీఆర్ దిగుతాడు రంగంలోకి, సరేనా? అది దిగుతా, ఎందుకంటే అది వాళ్ళ తాత పార్టీ, ఆయనే దిగాలి. అసలు యాక్చువల్లీ ఆ టీడీపీ పార్టీకి ఒక స్తంభం Jr Ntr. ఈయన్ని అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు కొడుకు ఫ్యూచర్ పోతుందని చెప్పి వీళ్ళని దూరం పెడుతున్నారు. బాలకృష్ణే కానీ ఈ
అంటే బాలకృష్ణ గారు కూడా చాలా సందర్భాలు ఇంటర్వ్యూలో ఏం చెప్పారంటే Jr Ntr గారు వస్తే రాజకీయాలకు ప్లస్ అయ్యి మైనస్ అయ్యి మైనస్ అయితే అని చెప్పేసి అన్నారు కదా.
అవును, బాలకృష్ణకి మైనస్ అవుద్ది ఇప్పుడు. అన్న నీకు విషయం చెప్తా నేను, టీడీపీ 3 వర్గాలు ఉన్నాయన్న. ఒకటి హరికృష్ణ వర్గం ఉంది, చంద్రబాబు నాయుడు వర్గం ఉంది, ఇక్కడ బాలకృష్ణ వర్గం ఉంది. అవి 3 వర్గాల్లో విడిపోయినప్పుడు అప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చి గెలుస్తారు కదన్న, అన్ని చీల్చుకుపోవా ఓట్లు?
ఆ సమయంలో ఖచ్చితంగా Jr Ntr అవసరం వీళ్ళకి పడుతుంది అంటారా?
తప్పకుండా పడుతుంది. Jr Ntr లేకపోతే వీళ్ళు నెక్స్ట్ సారి ఉండదన్న, వీళ్ళకి జగన్ కొట్టుకొని వెళ్ళిపోతాడు తప్పకుండా.
మొత్తం సైడ్
వన్ సైడ్ వారు. ఒకటి పవన్ కళ్యాణ్ గారు కూడా మంచి ఇదే ఉంది, అతన్ని వదిలేయండి, నేను అతని కోసం మాట్లాడను, ఎందుకంటే ఆయన పక్కన పెడదాం.
ఆయన పక్కన పెడదాం,
ఆ టీడీపీ పార్టీ బతకాలంటే Jr Ntr ఉండాలి, దిగాలి, దిగుతాడు తప్పకుండా.
దిగాలి, టైం ఉంది.
టైం ఉంది కొంచెం, అతను సినిమాల్లో బిజీగా ఉన్నారు.
ఒక్కసారి దిగాడంటే అది
ఒకసారి దిగితే నీకు ఇగో ఏపీటీఎస్ రెండు మళ్ళీ కలిసిపోతాయి అన్న, అలా చేస్తాడు తప్పకుండా.
అవునా?
నేను చెప్తున్నాను. నా పేరు పిఆర్ఎస్ రాజ్, శ్రీకాకుళం ఉన్నది, పేడాడు రాజశేఖర్ ఇంటి పేరు. అదే జనసేన పార్టీలో సొంత నాన్న సొంత నా అన్నయ్యే ఎమ్మెల్యే క్యాండిడేట్ పేడాడ రామ్మోహన్ నాయుడు, ఆమదాల వలస నియోజకవర్గంలో సొంత నా అన్నయ్య.
సరే, మీరు అన్నట్టుగా ఇప్పుడు ఒక క్వశ్చన్ అడుగుతాను నేను.
చెప్పండి.
భవిష్యత్తులో ఒకవైపు లోకేష్ ఉన్నాడు, ఒకవైపు Jr Ntr ఉన్నారు. ప్రజలు ఎవరికి సపోర్ట్ చేస్తారు?
నేనా?
ప్రజలు ఎవరికి సపోర్ట్ చేస్తారు? ఒకవైపు
జూనియర్ ఎన్టీఆర్కే చేస్తారు అన్నయ్య. ఆయనకేం తెలుసు ముద్దపప్పు. నేను డైరెక్ట్గా చెప్తాను, నారా లోకేష్ ఏం తెలుసు అన్న? ఏదో గెలిపించారు మంగళగిరిలో, గెలిచాడు, ప్రజలకు మంచి చేయని మంచిదే. నేను అలా
ప్రజల్లో క్రేజ్ కానీ, వాక్చాతుర్యం కానీ, మాట్లాడే విధానం కానీ.
అది ఇంకో 2 సంవత్సరాల్లో బయటకు ప్రజలే చెప్పేస్తారు వాళ్ళ కోసం. నేను
Jr Ntr దిగితే మాత్రం వేరే లెవెల్.
Jr Ntr దిగితే మొత్తం రచ్చ రచ్చ అయిపోద్ది. ఏపీటీఎస్ కూడా కలిసే అవకాశాలు ఉంటాయి మళ్ళీ.
Thank you, thank you.
Thank you అన్న.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు 2029లో సీఎం అవుతారా?
తప్పకుండా అవుతారు, తప్పకుండా అవుతారు.
ఓకే.